గత రెండు రోజులుగా జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలోలోతట్టు ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సుడిగాలి పర్యటన చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని సూచించారు. గత రెండు రోజులుగా జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు పొంగి పొర్లడం, లోలెవల్ కాజ్వేలు, బ్రిడ్జిలపై నుండి నీరు ప్రవహిస్తుండడం వంటి సంఘటనల దృష్ట్యా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సూర్యాపేట జిల్లాలోని పలు మండలాలలో సుడిగాలి పర్యటన చేశారు. చింతలపాలెం మండలం దొండపాడు జగ్గయ్యపేట రహదారిపై బ్రిడ్జిపై నుండి నీరు ప్రవహిస్తుండగా పరిశీలించారు. అంతేగాక బైపాస్ రోడ్డు బ్రిడ్జిపై ఎర్రవాగు నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. ఎర్రవాగు వద్ద ఉధృతంగా నీరు ప్రవహిస్తున్నందున ప్రజలు ఎర్రవాగు వద్దకు వెళ్లకుండా చూడాల్సిందిగా అధికారులను ఆదేశించారు. అధికారులు అక్కడే మకాం వేసి అప్రమత్తంగా ఉంటూ ప్రజలను అప్రమత్తం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. వర్షం వస్తే సహాయక చర్యలు అందించాలని చెప్పారు. భారీ వర్షాల కారణంగా ఎవరూ ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ కోదాడ రేవూరు రోడ్డు మార్గంలో కందిబండ రోడ్డు వద్ద బ్రిడ్జిని పరిశీలించారు. కందిబండ రెడ్ల చెరువు నీరు పొంగి ప్రవహిస్తూ రోడ్డు మీదికి రాకుండా, బ్రిడ్జి వద్ద నీరు ఆగకుండా నీటిని ఇతర మార్గం ద్వారా బయటికి వెళ్లేలా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. మఠంపల్లి రఘునాథపాలెం రోడ్డుపై ప్రయాణిస్తున్న సమయంలో వాగుపై నీరు పొంగి ప్రవహిస్తున్న సందర్భంగా రఘునాథపల్లి మోడల్ పాఠశాల విద్యార్థులు దాటలేకపోవడాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ విద్యార్థులను తన వాహనంలో ఎక్కించుకుని రఘునాథపల్లి వరకు తీసుకువెళ్లి వారిని పాఠశాలలో క్షేమంగా వదిలిపెట్టారు. అంతేగాక అనంతరం పాఠశాల విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేసి వారిని బస్సుల ద్వారా సురక్షితంగా వారి ఇళ్లలో దించాలని అధికారులను ఆదేశించారు. మఠంపల్లి మండలం చౌటుపల్లిలో మేళ్ల చెరువు వెళ్లే రోడ్డు బ్రిడ్జిపై చెరువు నుండి నీరు ఉధృతంగా ప్రవహిస్తుండడాన్ని గమనించిన జిల్లా కలెక్టర్ ప్రజలను బ్రిడ్జిపై వెళ్లేందుకు అనుమతించకుండా గ్రామ పంచాయతీ సిబ్బందిని అక్కడ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పాలకీడు మండలం రాఘవాపురం మగడుపాడు తండా మధ్యలో ఉన్న వేములూరు వాగు బ్రిడ్జి, నల్లంగూడెం గుండబోయినగూడెం వద్ద అలుగును, జానపాడు కల్మెట్ తండా మధ్య బ్రిడ్జిలను పరిశీలించారు. వాహనదారులు బ్రిడ్జిపై నుండి రాకపోకలు సాగించకుండా పోలీసులతో పాటు గ్రామ పంచాయతీ సిబ్బంది ఏర్పాటు చేయాలని ఆదేశించారు. భారీ వర్షాల నేపథ్యంలో ఎవరికైనా ఇబ్బందులు ఏర్పడినా, ఏదైనా సహాయం కావాలన్నా సూర్యాపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూంలోని toll free number six two eight one four nine two three six eight నెంబర్కు ఫోన్ చేసి సంప్రదించాలని చెప్పారు. ప్రత్యేకించి మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని, రైతులు, రైతు కూలీలు వాగులు, వంకలను దాటి పొలం పనులకు వెళ్లకూడదని, అలాగే యువత ఈత కొట్టేందుకు పరిసర ప్రాంతాలలోని వాగులు, వంకలు, నది పరివాహక ప్రాంతాలలోకి దిగవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్ వెంట ఆర్డీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ సురేందర్ రెడ్డి, మంగ రాథోడ్, కమలాకర్, ఎంపీడీఓ భూపాల్ రెడ్డి, లక్ష్మి తదితరులు ఉన్నారు.